అందరికీ నమస్కారం. నిన్న జరిగినటువంటి రాప్తాడు సిద్ధం సభకు విలేకరులు హాజరై ఆ సభలోని నిజానిజాలు బయట తీసి ఏం జరుగుతుందో ప్రజలకు తెలియజెప్పే ఉద్దేశంతో ఆ మీటింగ్కు ఆంధ్రజ్యోతి విలేకరులు, మిగతా పార్టీ విలేకరులు అందరూ కూడా, మిగతా పత్రికా విలేకరులు హాజరైనారు.
పట్టు అట్లా ఊరికేనా అట్లా పట్టుకో ఊరికే.
అందులో శరవేగంగా జనాలు వెళ్ళిపోతా ఉంటే దాన్ని ఫోటోగ్రాఫ్ తీసినందుకు ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మీద తీవ్రమైనటువంటి దౌర్జన్యం చేసి అతను త్రుటిలో మరణించే పరిస్థితుల్లో ఎవరో సెక్యూరిటీ వాళ్ళు, ప్రైవేట్ సెక్యూరిటీ వాళ్ళు కాపాడి అతన్ని హాస్పిటల్లో చేర్చినారు. రాష్ట్రంలో ఈ విధమైనటువంటి దౌర్జన్యాలు చేస్తే జగన్ రెడ్డి, ఇప్పుడు ఉదాహరణకు చంద్రబాబు నాయుడు గారు 7 పార్లమెంట్లో 7 కాన్స్టిట్యున్సీలకు ఒక మీటింగ్ పెట్టి లక్షలాది మందిని గ్యాదర్ చేస్తా ఉంటే నువ్వు రాయలసీమ ఇటు కోస్తా నుంచి దాదాపు 175 నియోజకవర్గాల నుంచి ఈ రోజు నువ్వు మొబిలైజ్ చేసి దానికి సిద్ధమని చెప్పి మురిసిపోతున్నావు జగన్ రెడ్డి.
నేను వస్తానులే, బాగా వస్తానులే. పైన పట్టు.
అధికారం మతం ఎన్నో రోజులు ఉండదు, దాదాపు 2 నెలలకు నువ్వు కనుమరుగైపోతావు. ఈ కనుమరుగయ్యే లోపల ఎందుకు ప్రజల మీద, విలేకరుల మీద దౌర్జన్యాలు చేస్తావు? నీకు విలేకరులు నీ సాక్షి, ఎన్టీవీ, TV9 ఇట్లా వాళ్ళైనా విలేకరులు, మిగతా పత్రికల వాళ్ళు విలేకరులు కాదా?
నా దాంట్లో కనపడుతుంది వీడియోలో తీస్తాను లేదా?
నీ పత్రికలో చేస్తే విలువలు, వేరే పత్రికలో చేస్తే విలువలు లేని వాళ్ళు అయిపోతారా జర్నలిస్టులు? ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, నీకు 2 నెలలే సమయం ఉంది. ఈ సమయంలో ఏదో ప్రజలకు చెడ్డ చేయకపోయినా మంచి చేయకపోయినా నువ్వు చెడ్డ చేయొద్దని చెప్పి హెచ్చరిస్తున్నాం. విలేకరుల మాన ప్రాణాలు కాపాడాలని చెప్పి నిన్ను కోరుకుంటున్నాం.